అందరికీ నమస్తే. ఇంగ్లీష్లో రాసిన అక్షరాల్లో సింధూర్లో ఓలో కుంకుమతో నిండి ఉన్న గిన్నె ఉంది. మరో ఓ చుట్టూ చెల్లాచెదురుగా కుంకుమ పడి ఉండటం మనం చూడవచ్చు. ఆ పోస్ట్లోనే భారతీయులు సోషల్ మీడియాలో షేర్ చేశారు. వాట్సాప్ స్టేటస్గా కూడా పెట్టుకున్నారు. పాకిస్తాన్లోని ఉగ్రవాదులను అంతమొందించేందుకు చేపట్టిన ఈ సైనిక చర్యకు ఆపరేషన్ సిందూర్ అనే పేరు ఎందుకు పెట్టారని చాలామందికి ఆలోచనలు కూడా వస్తాయి. అయితే దీని వెనుక ఒక పరమార్థం ఉంది. అదేమిటంటే ఏప్రిల్ ఇరవై రెండున జమ్మూ కాశ్మీర్లోని పహల్గామ్లో ఉగ్రదాడి జరిగిన విషయంలో తెలిసిందే. ఈ దాడిలో ఇరవై ఆరు మంది ప్రాణాలు కోల్పోయారు. అయితే వారంతా పురుషులే. పైగా ఎక్కువ మంది హిందువులు. సాధారణంగా హిందూ మత ఆచారాల ప్రకారం భారత్లో మహిళలు సింధూరాన్ని పవిత్రంగా భావిస్తారు. పెళ్ళైన మహిళలు నుదుటన సింధూరం పెట్టుకుంటారు. భర్త మరణిస్తే వితంతుగా మారి సింధూరం పెట్టుకోరు. అయితే పహల్గాంలో జరిగిన ఉగ్రదాడిలో పిల్లలు, మహిళలను వదిలేసిన ఉగ్రవాదులు కేవలం పురుషులనే చంపారు. దాంతో చనిపోయిన వ్యక్తుల భార్యలు వితంతువులు అయ్యారు. దీంతో వారికి ఎంతో పవిత్రమైన సింధూరం దూరం చేసిన వారిని వేటాడేందుకు చేస్తున్న ఆపరేషన్కు ఆపరేషన్ సిందూర్ అని పెట్టడమే సరైందని ఆ పేరు పెట్టినట్లు సమాచారం. మరో విషయం ఏంటంటే ఆ పేరును స్వయంగా ప్రధాని నరేంద్ర మోడీయే సూచించినట్లు తెలుస్తోంది. మన అక్కా చెల్లెమ్మల నుదిట సింధూరం తుడిచేసిన ఉగ్రవాదుల గడ్డపై రక్త సింధూరం పారించేందుకే ఈ పేరు పెట్టారు. దీనిపై మీ యొక్క కామెంట్ని తెలియచేయండి. వందే మాతరం. భారత్ మాతాకి జై. జై హింద్.